నమస్కారం అండి. భక్తిసారం యూట్యూబ్ ఛానల్కి మీకు మరోసారి స్వాగతం. ఈ వీడియోలో నేను మీకు ఒక ఆసక్తికరమైనటువంటి అద్భుతమైనటువంటి ఆలయం అనడం కన్నా శిల్పకళా చాతుర్యం ఉట్టిపడేటువంటి ఒక కళాఖండాన్ని గురించినటువంటి విశేషాలు మీకు తెలియజేయబోతున్నాను. వీడియో చివరి దాకా చూడండి, మీరు నిజంగా అద్భుతం అనక మానరు. అదేనండి, కర్ణాటక రాష్ట్రంలో హసన్ జిల్లాలో ఉన్నటువంటి బేలూరు గురించి. బేలూరు పట్టణం హోయసల రాజుల రాజధానిగా భాసిల్లింది 1116 నుంచి 1117 మధ్య కాలంలో. అంతకుముందు కూడా అది రాజధానిగానే ఉండింది. తర్వాత అక్కడి నుంచి వీళ్ళు హలిబీడుకి తమ రాజధానిని మార్చుకున్నారు. కాబట్టి ఈ కర్ణాటకలో హసన్ జిల్లాలో ఉన్నటువంటి ఈ బేలూరు, హలిబీడు ఈ రెండు పట్టణాలని కూడా జంట పట్టణాలు అని చెప్పేసి చెప్తారు. ఈ జంట పట్టణాలు రెండింటిలో కూడా రెండు అద్భుతమైనటువంటి దేవాలయాలు నిర్మించబడ్డాయి. అవి కూడా హోయసల రాజుల ఆధ్వర్యంలో నిర్మించబడ్డాయి అన్నమాట. ఈ ఆలయాలను చూస్తే నిజంగా ఈ ఆలయాలను శిల్పులు నిర్మించారా లేకపోతే భగవంతుడే వచ్చి వీటిని సృష్టించాడా అని అనిపించక మానదు. అంత అద్భుతమైనటువంటి శిల్పకళా నైపుణ్యం అనేటువంటిది ఈ ఆలయ నిర్మాణంలో అడుగడుగునా మనకి కనిపిస్తూ ఉంటుంది. ఈ ఆలయాన్ని మనం ఎంతసేపు చూసినా చూస్తూనే ఉంటాము, తనివి తీరదనమాట. మనం అక్కడి నుంచి వచ్చేయాలి అంటే మనకి మనసు ఒప్పనంత అద్భుతంగా అందంగా ఈ ఆలయాలు నిర్మించబడ్డాయి. ఈ ఆలయాలు రెండూ కూడా యునెస్కో వాళ్ళ హెరిటేజ్ సైట్స్ లిస్టులోకి చేర్చబడ్డాయి. అంటేనే అర్థమవుతుంది ఇవి ఎంత అద్భుతమైనటువంటి ఆలయాలు అని చెప్పేసి. ఈ ఆలయాల్లో ఒకటి బేలూరులో ఉన్నదేమో శ్రీమన్నారాయణుడికి అంకితం చేయబడింది అయితే, శ్రీహరికి అంకితం చేయబడింది అయితే, ఈ హలిబీడులో ఉన్నది పరమేశ్వరునికి అంకితం చేయబడినటువంటి ఆలయాలు అన్నమాట. ఈ హోయసల రాజులు పశ్చిమ చాళుక్యుల మీద విజయం సాధించాము అని చెప్పుకోవడానికి చిహ్నంగా ఈ బేలూరు, హలిబీడులో ఈ ఆలయాల్ని 1116 అలాగే 1117 మధ్య కాలంలో నిర్మించారు. ఈ రెండు ఆలయాల్ని నిర్మించడానికి 103 సంవత్సరాలు పట్టిందని చెప్పేసి మనకి చరిత్ర చెబుతోందనమాట. ప్రధానంగా బేలూరు ఆలయం గురించి ఈ వీడియోలో మనం చెప్పుకుందాం. మీకు హలిబీడు ఆలయాన్ని గురించినటువంటి సపరేట్ వీడియో నేను అందిస్తాను. బేలూరు ఆలయంలో చెన్నకేశవ స్వామి ప్రతిష్ఠించబడి ఉన్నారు. చెన్నకేశవ స్వామి ఆలయంలో విష్ణుమూర్తికి సంబంధించినటువంటి దశావతారాలన్నీ కూడా ఈ శిల్పులు తమ శిల్పకళా నైపుణ్యంతో చెక్కి అట్టబెట్టారు. ఈ ఆలయాన్ని మనం చుట్టూ చూస్తున్నంతసేపు కూడా రామాయణ మహాభారతాలతో పాటు పౌరాణిక గాథలన్నీ కూడా మనకి కళ్ళకి కట్టినట్టుగా దృశ్యాల రూపంలో మనకు కనిపిస్తాయి. రామాయణ మహాభారతాల్లోని సన్నివేశాలన్నింటినీ కూడా దృశ్య రూపం కింద, శిల్పరూపం కింద ఇచ్చి వాళ్ళు మనకి ఆలయం చుట్టూ కూడా చెక్కి మనకి పెట్టారు. అంటే ఎంత అద్భుతమైనటువంటి సృష్టి కదా, శిల్పకళా సృష్టి అనే మనం చెప్పాలి. ఇంతటి అద్భుతమైనటువంటి శిల్పకళని మనకు అందించినటువంటి వాళ్ళు ఆ హోయసలుల రాజుల కాలంలో ఒక తండ్రి కొడుకు అనమాట, దసోజ చవన, ఈ ఇద్దరు కూడా తండ్రి కొడుకులు. వీళ్ళ ఆధ్వర్యంలోనే ఈ బేలూరు, హళేబీడు ఆలయాలు నిర్మించబడ్డాయని చెప్పేసి మనకి చరిత్ర చెబుతుందన్నమాట. ఈ ఆలయం చుట్టూ మనం ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఒక చోట హనుమంతుని విగ్రహము ఒక ఉపాలయంగాను, అలాగే ఒక నరసింహస్వామి విగ్రహం ఒక ఉపాలయంలోను, ఒక ఉపాలయంలో రంగనాయకి, ఇంకొక ఉపాలయంలో చెన్నగరాయుడు, ఈ విగ్రహాలు మనకు కనిపిస్తాయి. అలాగే ద్వారపాలకులు కూడా మనకి గుమ్మం ముందే ఉంటారు. మనం ఆలయంలో ప్రవేశిస్తున్న వెంటనే గుమ్మం ముందే మనకి ఈ హోయసలుల రాజముద్ర మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఈ ఆలయంలో ఉన్నటువంటి మరొక ప్రత్యేకత ఏంటి అంటే, ఈ ఆలయానికి అనుబంధంగా 42 అడుగుల ధ్వజస్తంభాన్ని ఒకటి చెక్కడం జరిగింది. ఆ ధ్వజస్తంభము నేలని తాకదనమాట. ఇది ఒక ప్రత్యేకించినటువంటి ఆకర్షణ. ఈ యొక్క గురుత్వాకర్షణ శక్తిని అప్పట్లోనే ఎంత సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించారు అని చెప్పేసి మనకు ఆశ్చర్యం కలుగుతుంది. నేలని తాకకుండా అది స్తంభం నిలబడి ఉంటుంది. ఇది ఒక అద్భుతమైనటువంటి నిర్మాణం కింద ఈ ఆలయ పరిసరాల్లో మనం చెప్పుకుంటారు. ఈ యొక్క బేలూరు ఆలయం అంతా కూడా శిల్పకళా చాతుర్యానికి, మన భారతీయ శిల్పకళా సంస్కృతికి అద్దం పట్టేటువంటి ఒక ఆలయం అని చెప్పాలన్నమాట. అందుకనే ఈ ఆలయాన్ని చూసిన వెంటనే నేను మళ్ళీ చెప్తున్నాను, ఇది శిల్పులు చెక్కారా లేకపోతే భగవంతుడు సృష్టించాడా అని చెప్పేసి మనకి ఆశ్చర్యం కలుగుతుంది. భక్తులందరూ కూడా ఏమంటారంటే, భగవంతుడే శిల్పుల రూపంలో వచ్చి ఈ ఆలయాన్ని నిర్మించి వెళ్ళాడు అని చెప్పేసేసి, అది ఈ ఆలయాన్ని నిర్మించి వెళ్ళాడని చెప్పేసి ఆ రాజులకి సంకల్పం కల్పించి ఆ భగవంతులే శిల్పుల రూపంలో వచ్చి ఈ ఆలయాన్ని నిర్మించారని చెప్పేసి చాలామంది భావిస్తూ ఉంటారు. ఈ యొక్క ఆలయాన్ని చూసినప్పుడే మన హిందూ ధర్మం ఎంత గొప్పది, మన హిందూ దేవుళ్ళు ఎంత మహిమాన్వితులు అని చెప్పేసి కూడా మనకు అనిపిస్తూ ఉంటుంది. అంత అద్భుతమైనటువంటి ఆలయం ఈ బేలూరులో ఉన్నటువంటి చెన్నకేశవ స్వామి ఆలయం. మన హిందూ సంస్కృతి సంప్రదాయాలకు అద్దం పట్టేటువంటి అనేక రకమైనటువంటి నృత్య కళలు, నృత్యకళా భంగిమలు ఉన్నాయి. అలాగే రాజరికపు సంస్కృతిని అద్దం పట్టే ఎన్నో విషయాలను మనకి ఈ శిల్పులు తమ శిల్పకళతోటి మనకి రాతి మీద చెక్కి చూపించడం జరిగింది. ఈ అద్భుతమైనటువంటి ఆలయాన్ని ప్రతి వ్యక్తి కూడా తమ జీవితంలో ఒక్కసారైనా సరే చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఆలయము బెంగళూరుకి 222 కిలోమీటర్ల దూరంలో ఉంది. అదేవిధంగా హసన్ జిల్లా కేంద్రానికి 40 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బేలూరుకి ఈ హళేబీడు కేవలం 16 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ 16 కిలోమీటర్ల దూరంలోని హళేబీడు, బేలూరు జంట పట్టణాలను మనం చెప్పుకున్నాం కదా. ఈ హోయసలులు ఏం చేశారంటే మొట్టమొదట బేలూరుని రాజధానిగా పెట్టుకుని తర్వాత దాన్ని హళేబీడుకు మార్చుకున్నారని చెప్పేసి మనకి చరిత్ర చెప్తుంది. ఎంతటి అద్భుతమైనటువంటి శిల్పకళా నైపుణ్యం కలిగినటువంటి భారతదేశ శిల్పకళా సంస్కృతికి అద్దం పట్టేటువంటి ఇటువంటి అద్భుతమైన ఆలయాల్ని మీరు కూడా తప్పకుండా ఒకసారి దర్శించి తీరాలని చెప్పేసి నేను ఆకాంక్షిస్తున్నాను. సాంకేతికంగా మనం ఇంత అభివృద్ధి చెందినా కూడా ఈ ఆలయంలో ఉన్నటువంటి శిల్పకళను చూస్తే కనుక మనం ఎక్కడా అభివృద్ధి చెందలేదు, వాళ్ళతో పోలిస్తే, అలనాటి శిల్పులతో పోలిస్తే మనం ఎందుకు కొరగాము అనేటువంటి విషయం మనకి మాత్రం స్పష్టమవుతుంది. ఇప్పుడు ఎవ్వరికీ కూడా సాధ్యం కాని శిల్పకళా నైపుణ్యాన్ని అప్పటి ఆ శిల్పులు ప్రదర్శించారు. ఈ అద్భుతమైనటువంటి నిర్మాణాన్ని, కళాఖండాన్ని మీరు కూడా చూడండి, చూసి తరించండి. ఇలాంటి ఆసక్తికరమైన అద్భుతమైనటువంటి దేవాలయాల సమాచారం కోసం, ఆధ్యాత్మిక సమాచారం కోసము మీరు మా భక్తిసారం యూట్యూబ్ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ బంధుమిత్రులతో కూడా ఈ వీడియోని షేర్ చేసుకోండి. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. నమస్కారం అండి.